హాయ్ అండి, welcome to my channel Lovely Chubby Vlogs. ఈరోజు మీకు సింపుల్గా అయిపోయే ఒక చికెన్ రెసిపీని చూపించబోతున్నానండి. దాని పేరు వచ్చేసి గ్రీన్ చికెన్ అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, 15 మినిట్స్లో అయిపోతుంది అనమాట. మనం ఎక్కువగా సాధించి శోధించి చేయనవసరం లేదు. వెళ్ళిపోదాం పదండి మనం వీడియోలోకి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నేను పావు కిలో చికెన్ కొలతలు చెప్తున్నానండి. సో ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 2 ఆనియన్స్, కొంచెం జీడిపప్పు, కొంచెం కొత్తిమీర, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని పుదీనా, ఈ 4 వేసుకున్నాం కదండి. ఈ మంచిగా వీటిలోనే ఇంకా మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఏంటంటే కర్రీలో కాకుండా నేను డైరెక్ట్గా మిక్సీ జార్లోనే వేసేసుకుంటున్నాను. సో నేను మళ్ళీ మళ్ళీ దాంట్లో అస్తమానం వేసే బాండీలో వేసే అవసరం ఉండదు కాబట్టి దీంట్లోనే వేసేసుకుంటున్నాను. సో తగినంత సాల్ట్, నాకు ఒక అంచనా ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా కర్రీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకేమన్నా పట్టేటట్టయితే కర్రీలో లాస్ట్లో నేను యాడ్ చేసుకుంటాను. ప్రజెంట్ ఇప్పుడైతే నేను ఇంత 2 స్పూన్స్ వేసేసుకున్నానండి. సో ఇదంతటిని కూడా దీంట్లో మంచిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ కూడా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. చూడండి, నేను ఫైన్ పేస్ట్ చేసి చూపించాను. ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. మనం దేంట్లో అయితే కర్రీ రెడీ చేసుకోవాలనుకుంటున్నామో అది ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. ఆ ప్యాన్ బాగా హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత మంచిగా మనం దానిలో ఆయిల్ వేసుకోవాలన్నమాట. నాకు ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ అట్లా పట్టిందండి పావు కిలో చికెన్కి. సో మీరు హాఫ్ కిలో చికెన్ అయితే ఖచ్చితంగా మీరు ఒక 8 స్పూన్స్ అన్న వేసుకోవాలి, 7 స్పూన్స్ అన్న వేసుకోవాలన్నమాట. సో అలా వేసుకున్న తర్వాత అది మంచిగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత నేను పావు కిలో చికెన్ చిన్న పీసెస్ కొట్టించుకున్నానండి. హాఫ్ కేజీ అయినా నేను అలాగే కొట్టించుకుంటాను. చిన్న పీసెస్ అయితేనే మన కర్రీ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఆ చికెన్ మొత్తాన్ని కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఒక 2 టైమ్స్ అట్లా క్లీన్ చేసేసుకొని దాంట్లో మనం ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో బాగా ఫ్రై కానివ్వాలి బాగా అండి. కొంచెం 5 మినిట్స్ టైం పడుతుంది. మనకి చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి కదా, సో ఆ వాటర్ అన్నీ కూడా రిలీజ్ అయిపోవాలన్నమాట. రిలీజ్ అయిపోయి ఎవాపరేట్ అయిపోవాలి, మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. అలా చికెన్ మంచిగా ఉడకాలి, ఆ ఆయిల్లోనే ఫ్రై కావాలన్నమాట. అలా అయిన తర్వాత మనం ఇప్పుడు ప్యాన్ చూడండి ఎలాగ నేను కలుపుతున్నాను, అలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. సో ఇప్పుడు దాని మీద మనం మూత పెట్టేసుకుందాం అనమాట. మూత పెట్టేసుకుని కాసేపు మనం అలా దాన్ని వదిలేద్దాం. ఒక 5 మినిట్స్ మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది నేను మొత్తం మీకు చూపిస్తానండి. చాలా బాగుంటుందండి కర్రీ, మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. చూడండి, నేను మధ్యలో ఒకసారి కలుపుతున్నాను, అలా ఒక 2 టైమ్స్ అయినా కలుపుకోవాలి. అలా మొత్తం చూడండి ఆయిల్ అంతా ఆయిల్లో మొత్తం వాటర్ అంతా కూడా వచ్చేసినాయి కదా. చికెన్ కూడా చూడండి కలర్ చేంజ్ అయింది, రెడ్డిష్ నుంచి వైట్ కలర్కి వచ్చింది. అలా వాటర్ అంతా కూడా మొత్తం ఇంకిపోవాలన్నమాట. అలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. చూడండి ఇప్పుడు మొత్తం కూడా చికెన్ నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా మొత్తం ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్ని, ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా మనం చికెన్లో యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీ ఎంత కావాలనుకుంటామో చూసుకుని మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో ఎప్పుడైనా ఫైన్ పేస్ట్ అయ్యేలాగా మనం చూసుకోవాలండి at the same time. So ఇప్పుడు మొత్తం కూడా చికెన్ ఆ పేస్ట్ మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. బాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు దాన్ని అలా ఫ్రై కానివ్వాలండి, ఉడకనివ్వాలన్నమాట. బాగా ఉడకాలి. ఇది ఉడకడానికి మనకు కనీసం 7 మినిట్స్ అలా పక్కా పడుతుందండి. 10 మినిట్స్ కూడా పడుతుంది. మనం ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటాం కాబట్టి. సో పెద్ద మంట పెట్టేయకండి. ఇందులో మనం జీడిపప్పు అవన్నీ వేసాం కదా, సో అడుగంటిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సో పెద్ద మంట అనేది పెట్టకండి. చూడండి ఇప్పుడు ఆయిల్ అంతా మనకు బయటకు వచ్చేసింది. సో కర్రీ అనేది మనకు మ్యాక్సిమం రెడీ అయిందని మనం తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి నేను చూపిస్తున్నాను, చాలా బాగుంది, లుక్ కూడా చాలా బాగుందండి. చాలా చాలా టేస్ట్ కూడా బాగుంది. నేను తినున్నాను కాబట్టి ఆల్రెడీ నేను మీకు చెప్తున్నాను. సో మొత్తం రెడీ అయిపోయింది కర్రీ అంతా కూడా. ఇప్పుడు నేను వేసుకున్నాను కదండి సాల్ట్, చెక్ చేశాను. అయితే నాకు సాల్ట్ అనేది పర్ఫెక్ట్ సరిపోయింది. ఇప్పుడు మనం చిన్న టచ్ ఇద్దాము, మనకు రెస్టారెంట్ స్టైల్ టచ్ కావాలి కాబట్టి అదే టచ్ నేను చెప్తున్నాను. చిన్న ట్రిక్ అండి ఇది, ఎవరన్నా చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ కంపల్సరీ చేయమని చెప్తాను. ఒక పావు టీ స్పూన్ షుగర్ వేయండి. షుగర్ ఖచ్చితంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం లెమన్ ఒక 5 డ్రాప్స్ 6 డ్రాప్స్, మనకు మైల్డ్గా తెలియడం కోసం, మరీ ఎక్కువ తెలియొద్దండి. మైల్డ్గా మనం ఇందులో యాడ్ చేసామని లైట్గా మనకు తెలియాలి. సో అలా మీరు యాడ్ చేసుకోండి, ఒక 5 డ్రాప్స్ అట్లా, అంతకు మించి వేయొద్దు. సో మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనకు ఆ షుగర్ కరగాలి, ఆ లెమన్ అనేది మొత్తం మనకు ఆ గ్రేవీ అంతటికి పట్టాలి కదా. సో చూడండి నేను సిమ్లో పెట్టుకుని చేసుకుంటున్నాను అనమాట. పెద్ద మంట పెట్టలేదు, లెమన్ వేసాం కదా, సో అందుకని చెప్పి నేను సిమ్లో పెట్టేసాను. ఇప్పుడు కర్రీ అయిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒకసారి చూడండి, మూత పెట్టేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. అది రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి నేను బౌల్లో కూడా తీసేసుకుని గార్నిష్ కూడా చేసేసుకున్నాను. సో క్రీమ్తో నేను పైన గార్నిష్ చేశానండి. సో డెలీషియస్ ఉంది కర్రీ అయితే అసలు. నేను జొన్న రొట్టెతో సర్వ్ చేశానండి.